Subscribe to my channel and also press this bell icon so you can get latest video notifications.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె మంచు జల్లు, తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పట్టు పరికిణి కట్టి, సుక్కల వరసలు పెట్టి, సక్కని ముగ్గులు కట్టి వచ్చేనే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి, ఎడ్లతో పరుగులు పెట్టి, ఊరే ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె మంచు జల్లు, తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పంతాలతో రగిలిన మన రాయలసీమ, ఆనందాలకు సంక్రాంతే చిరునామా. పౌరుషాల వెలివేసిన పండుగ నీవు, ప్రేమలతో ప్రతి గుండెల పెనవేశావు.
తెల తెలవారుతుంటే రాజేసే భోగి మంట, కొత్త అల్లుళ్లతో కోనసీమ మురిసెనంట.
దేశ విదేశాల్లో ఉన్న తెలుగు బిడ్డలంతా ఊరిని తలుచుకొని తన్మయమే చెందెనట.
ఆట పాటలకే పట్టం కట్టి, సంతోషాలకే శ్రీకారం చుట్టి, తరలి తరలి వచ్చనదిగో సంక్రాంతి.
ప్రేమల చిరునామా రాయలసీమ, అనురాగాల రాగం పాడేనమ్మా. పసిడి కోనసీమ పంట చేల నడుమ, పరువాల గోదావరి పారేనమ్మా. పంటలు కానుక ఇచ్చి రైతుల కలలను తీర్చి.
ఇప్పుడు మన జగనన్న గురించి చిన్నపిల్లలు ఒక పాట వినిపిస్తున్నారు. దయచేసి అందరూ కూడా చూసి ఆనందించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి. ఇచ్చాడయ్యో స్వామి, కొత్త రెక్కల్ని మొలకెత్తించే హామీ. వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి. ఓ.
హలో, సో ఫోటోగ్రాఫర్ ఎక్కడున్నా ఒకసారి వేదిక వద్దకి రావాలి. ఫోటోగ్రాఫర్ వారు ఎక్కడున్నా? ఇక్కడికి విచ్చేశారు. మనకి ఇంకా చాలా కార్యక్రమాలు.
రవి విశ్వనాథ్ రవి గారు, కండేపూడి చటర్జీ గారు, ఆవాల మారుతి గారు.
ఈరోజు జగన్ గారికి ఆత్మీయులుగా ఉంటూ ఈరోజు పార్టీలో ఒక సోదరుడుగా, ఒక అన్నగా అన్ని విధాలుగా మాకు సహకరిస్తూ మాకు ముందుండి మమ్మల్ని ముందుకు నడిపించి మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్న పెద్దలు రాష్ట్ర దేవాదాయ శాఖ మాత్యులు పెద్దలు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి, కనకదుర్గ చైర్మన్ పైలా సోమయ్య గారికి, పెద్దలు కొంకల విద్యాధరరావు గారికి, సోదరులు కొండపల్లి బుజ్జి గారికి, ఆసిఫ్ గారికి, వేదిక మీద ఉన్న డివిజన్ కార్పొరేటర్లకి, పశ్చిమ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలకి, నగర నాయకులకి, అదేవిధంగా ఈరోజు ఇంత ఘనంగా ఇంత గొప్పగా దాదాపుగా 270 మంది సంక్రాంతి ముగ్గులు పోటీల్లో కార్యక్రమంలో పాల్గొనడానికి వీలుగా ఈరోజు ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన సోదరిమణి ఈ డివిజన్ పోటీ చేసిన అభ్యర్థి చైతన్య రెడ్డి గారికి అందరి గారి పేరు పేరున నా ఒక నమస్కారాలు, ధన్యవాదాలు. చేసుకోలేని తనంగా ఉన్న ఈ సమయంలో ఒక మంచి కార్యక్రమం, వందలాది మహిళలందరూ గారు ఒక చోట చేర్చి ఒక మంచి సంబరాలు ఏర్పాటు చేసిన చైతన్య రెడ్డి గారికి అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతూ, ఎందుకంటే చైతన్య రెడ్డి గారిని దాదాపుగా ఒక 4-5 నెలల నుంచి గమనిస్తూ జరుగుతాను.
కనపరచగలిగినటువంటి అవకాశం మహిళలకి ఇచ్చినటువంటి పెద్ద కార్యక్రమానికి మనందరం కూడా ఇక్కడికి రావడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈ రకమైనటువంటి ఉత్సాహం, ఈ రకమైనటువంటి కార్యక్రమం ఎప్పుడు కూడా మరి ప్రభుత్వ పరంగా మరి జగనన్న గారు, ఆయన ప్రభుత్వం, మన మంత్రి గారు, ఆ శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా నిత్యం ప్రజలు ప్రజలు ప్రజలకి ప్రజలకి అభివృద్ధిని కాంక్షిస్తూ మరి అభివృద్ధి ఆ రకమైన సంక్షేమాలు రెండు.
అవినాష్ అన్నయ్య గారికి, అలాగే కొనకళ్ళ విద్యాధరరావు గారికి, దుర్గగుడి చైర్మన్ పైలా సోమినాయుడు గారికి, బుజ్జి అన్నయ్యకి, శ్రీకాంత్ అన్నయ్యకి, అలాగే ఆసిఫ్ గారికి మరియు ఎంతోమంది ముఖ్య అతిథులు మన స్టేజ్ మీద ఉన్నారు. మన పశ్చిమ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ.
పెద్దదం. అట్లాగే రన్నర్ అప్
ఈరోజు 42వ డివిజన్లో సోదరి చైతన్య రెడ్డి ఆధ్వర్యంలో చక్కగా సంక్రాంతి వేడుకల్ని ముందుగానే మనందరికీ కూడా తెలుగు సాంప్రదాయం ఉట్టిపడే విధంగా ఈ యొక్క ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్న చైతన్య రెడ్డి గారికి, అదేవిధంగా సోదరుడు నాకు అత్యంత ఆప్తుడు దేవినేని అవనీష్ గారికి, పైలా సోమినాయుడు గారికి, ఆసిఫ్ గారికి, భాషాబాయికి, వేదిక మీద ఉన్న ఇతర పెద్దల పేర్లు చాలా వరకు ఇందా చిన్న ఎత్తున పెడుతుందేమో అనుకున్నాను. 275 మంది ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేయడం అంటే ఇది సామాన్య విషయం కాదు. అదేవిధంగా ఎంతమంది పార్టిసిపేట్ చేసినా అందరికీ కూడా ప్రతి ఒక్కరికి గిఫ్ట్ పెట్టి చక్కటి ప్రైజులు కూడా. ఎందుకంటే సంక్రాంతి వేడుకలు అంటే ఇప్పుడు చాలా వరకు చిన్నపిల్లలకి తెలిసే పరిస్థితి లేదు. తెలుగువారి పెద్ద పండుగ ఇది, ప్రతి ఏటా కూడా జరగాల్సిన పండుగ. సంక్రాంతి సాంప్రదాయం అనేది ముగ్గులు కావచ్చు, గంగిరెద్దులు కావచ్చు, మన గొబ్బెమ్మలు కావచ్చు, ఇట్లాంటి చక్కటి సాంప్రదాయాన్ని పిల్లలకు కూడా అలవాటు చేసుకునే విధంగా ఈ యొక్క కార్యక్రమాలతో మీ అందరికీ కూడా ఉపయోగపడతాయని చెప్పని నేను మనస్ఫూర్తిగా తెలియపరచుకుంటున్నాను.
ఇప్పుడు ముగ్గు నెంబర్ 94 ML Sunitha, consolation prize 68 112 సత్య గారు. అమ్మా, ఇక్కడ ఇంతవరకు నేను కన్సలేషన్ ప్రైజెస్ చెప్పాను. ఇందులో ఎవరు?
మూడో ప్రైజు ముగ్గు నెంబర్ 139 ఎస్ వరలక్ష్మి గారు. పట్టుకొని ఇస్తారా? పట్టుకొని కింద కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కింద కూర్చో, కింద కూర్చోరా. అలా పట్టుకో. మొదటి బహుమతి విజేత ఎల్ పార్వతి గారికి మినిస్టర్ గారు అవినాష్ గారు.
నా పేరు చైతన్యారెడ్డి, 42వ డివిజన్ వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్ అభ్యర్థి. ఈరోజు మా 42వ డివిజన్లో ఇంకో 3 రోజులు ఉన్నా సరే సంక్రాంతి ముందుగానే మా డివిజన్కి వచ్చేసినట్టు అనిపిస్తుంది. ఈ సందడంతా చూసి విజయవాడ నలుమూలల నుంచి కూడా సంక్రాంతి ముగ్గుల పోటీల్లో, ఆటల పోటీల్లో పాల్గొనడానికి కొన్ని వందల మంది మహిళా మణులు ఇక్కడికి విచ్చేస్తున్నారు.
పావని గారు, కె రాణి గారు,
వారందరికీ కూడా పేరు పేరున నేను స్వాగతం పలుకుతూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ దగ్గర దగ్గర 300 మంది దాకా ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొన్నారు. వాళ్ళలో ప్రతి ఒక్కరూ నా దృష్టిలో విజేతలుగానే, ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చి వాళ్ళకు వచ్చిన ఆటల పనులన్నింటినీ కూడా చాలా అందంగా తీర్చిదిద్దారు.
కె రాణి గారు,
కాకపోతే కేవలం గిఫ్ట్లు అనేవి ముగ్గురికో నలుగురికో ఇవ్వగలం కాబట్టి ఒక 10 గిఫ్ట్లు మేము అనుకొని వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది.
ఎల్వి పార్వతి గారు,
అలాగే వచ్చిన ప్రతి ఒక్క పార్టిసిపెంట్కి కూడా పార్టిసిపేషన్ గిఫ్ట్ ఇచ్చి వాళ్ళని సంతోషపరచడం మేము ఈరోజు జరుగుతుంది.
కె రాణి గారు,
ఇలాగే 42వ డివిజన్లో అన్ని వేడుకల్ని కూడా మా 42వ డివిజన్ కుటుంబ సభ్యులు అందరం కలిసి చాలా ఆనందంగా ఎప్పుడు కూడా అన్ని ఈవెంట్స్ ఇలాగే చేసుకుంటూ ఉంటాము. వీటన్నిటికీ సహకరించిన మా మంత్రి వెల్లంపల్లి శ్రీను గారికి, అలాగే మా డివిజన్లోని మా నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
లక్ష్మీ ప్రసాద్.